చిరుతపులితో పోరాడి ప్రాణాలు కాపాడుకున్న యూపీకి చెందిన యువకుడు. ఇలాంటివి మనం గతంలో విన్నాం, సినిమాల్లో కూడా చూశాం. Tipu Sultan పులితో పోరాడడం గురించి ఒక కథనం ఉంది. దీని ప్రకారం ఒకసారి అతను పులితో పోరాడి గెలిచాడని చెబుతారు చరిత్రకారులు. ఆ పోరాటంలో అతను తన ఖడ్గాన్ని పోగొట్టుకున్నప్పటికీ అతను పులిని ఓడించాడని, దీంతో అతనికి మైసూరు పులి అనే బిరుదు వచ్చిందని చెబుతారు. ఇది వింటూ ఉంటూనే విచిత్రంగా ఉంది కదా. ఇప్పుడు మీరే చూడండి, ఆశ్చర్యపోతారు. సహజంగా మనం ఇలాంటి సీన్లను సినిమాలో చూస్తాము, కానీ యూపీలోని లఖింపూర్లోని ఇటుకల బట్టీలో ఒక చిరుతపులి ప్రవేశించి అక్కడే ఉన్న ఒక యువకుడిపై దాడి చేసింది. కానీ ఆ యువకుడు ఏ మాత్రం అదరలేదు, బెదరలేదు. దానికి భయపడి దానికి లొంగిపోకుండా ధైర్యంగా పోరాడి ప్రాణాలు కాపాడుకున్నాడు. చిరుతపులులు తాను ఒక్కడే పోరాడుతున్నా కూడా అక్కడ ఉన్నవారు దూరంగా ఉండి ఇటుకలు విసిరారు. దీంతో చిరుతలకు గాయాలయ్యాయి. యువకుడు లేచి లేచి పారిపోతుండగా చిరుత తిరిగి అతని వెంట పడింది. ఈ ఘటనలో యువకుడికి తీవ్ర గాయాలవ్వగా ఆసుపత్రిలో చికిత్స పొందిస్తున్నారు. చిరుత యువకుడిని తీవ్రంగా గాయపరిచి పారిపోయింది. స్థానికులు ఫారెస్ట్ అధికారి అధికారులకు సమాచారం ఇవ్వగా ఫారెస్ట్ అధికారులు చిరుత కోసం గాలింపు చర్యలు మొదలుపెట్టారు.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.